ఈ రెసిపీ మా అమ్మ పెట్టిన నూనె గోంగూర పచ్చడి అప్పటికప్పుడు ఈజీగా చేసుకోవచ్చు.
ఈ పచ్చడి కోసము హాఫ్ కేజీ గోంగూరను తీసుకున్నాము. ఈ గోంగూరని ముందుగానే కడిగి నీళ్లు లేకుండా తుడిచిన తర్వాత ఈ విధంగా కట్ చేస్తుంది. అమ్మ కట్ చేసిన తర్వాత కూడా ఏమైనా తడి ఉందేమో అనేసి మరలా ఆరబెట్టింది. ఇది నిల్వ పచ్చడి కదా, కొంచెం కూడా తడి లేకుండా చూసుకోవాలి. తడంతా ఆరిపోయిన తర్వాత ఒక బేషన్లో ఈ గోంగూర తీసుకున్నాము. ఇది టీ గ్లాసు, ఇది గిద్దెతో సమానము. స్పూన్ తోటైతే ఎనిమిది స్పూన్లు పడుతుంది. ఈ పచ్చడిలోకి గ్లాసున్నర కారము, ఒక గ్లాసు సాల్ట్ తీసుకోవాలి. ఇది మెంతి పౌడరు. మెంతులను దోరగా వేయించి పౌడర్ చేసుకోవాలి. ఈ పచ్చడిలోకి కొన్ని చిన్నులపాయ రెబ్బలు ఎక్కువగానే తీసుకోవాలి. వీటిలో సగము తిరగమాత కోసము, మిగతా సగాన్ని ఈ చిన్న రోట్లో వేసి కచ్చాపచ్చాగా దంచుకుంటున్నాము. దీనిలోకి పక్కన పెట్టుకున్న కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసి దంచుకోవాలి. మా అమ్మ పచ్చళ్ళు చాలా బాగా పెడుతుందండి, అందుకనే నేను ఈ పచ్చడిని మీతో షేర్ చేస్తున్నాను. మా అమ్మ చేతితోటి ఏ పచ్చడి పెట్టినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నేనే కాదండి, మా ఇంటి దగ్గర అందరికీ తెలుసు. మీకు కూడా ఫ్యూచర్లో అమ్మ పెట్టిన పచ్చళ్ళని షేర్ చేస్తాను. ఈ కారాన్ని ఈ గోంగూరలో వేయాలి. అదేవిధంగా ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్లు మెంతి పౌడర్ వేయాలి. ఇప్పుడు ఈ కారాన్ని ఈ గోంగూరని అంతా కలిసే విధంగా కలపాలి. అమ్మ ఎలా పెడుతుందో అలానే వీడియో తీసి మీతో షేర్ చేస్తున్నాను. తప్పకుండా ఇలా పెట్టి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కలిపిన తర్వాత మిగిలిన కారము, మిగిలిన సాల్ట్ కూడా వేసి కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలిపిన తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టుకొని అదే గ్లాస్ తోటి మూడు గ్లాసుల ఆయిల్ యాడ్ చేయాలి. ఈ ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ మెంతులు వేయాలి. ఈ మెంతులు కొంచెం ఫ్రై అయిన తర్వాత తుంచిన రెండు ఎండుమిర్చిని యాడ్ చేయాలి. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్రని వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న చిన్నులపాయ రెబ్బలను కూడా యాడ్ చేయాలి. ఇలా తాలింపు వేసినప్పుడే చుట్టుపక్కల వాళ్ళకు కూడా తెలుస్తూ ఉంటుంది, వీళ్ళింట్లో ఏదో పచ్చడి పెడుతున్నారు అనేసి, అంత మంచి స్మెల్ వస్తుంది. ఈ విధంగా చిన్నులపాయలు ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. ఈ వేడి వేడి నూనెని ఈ గోంగూరలో వేయాలి. ఈ పచ్చడిలో ఇదేనండి ఇంపార్టెంట్, వేడివేడిగా ఉన్నప్పుడు మాత్రమే వేయాలి. అలా వేస్తేనే ఈ గోంగూర మగ్గుతుంది, అది గుర్తుపెట్టుకోవాలి. ఈ విధంగా అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. మినిమం ఫైవ్ మినిట్స్ అయినా ఈ విధంగా కలుపుతూ ఉండాలి. మరి ఈ పచ్చడి మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంత సింపుల్గా ఈ పచ్చడిని అప్పటికప్పుడు పెట్టుకోవచ్చు.
వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడిని అన్నీ కరెక్ట్ కొలతలతో చెప్పాను. ఈ పచ్చడికి మర్చిపోకుండా పల్లీల నూనెని యూజ్ చేయండి. ఈ పచ్చడి చల్లారిన తర్వాత మూత ఉన్న బాటిల్లో కానీ ఏదైనా కంటైనర్లో కానీ స్టోర్ చేసుకోండి. ఈ పచ్చడిని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నాలుగైదు నెలలు ఫ్రెష్గా ఉంటుంది. బయట అయితే వన్ మంత్ వరకు బాగుంటుంది, తర్వాత కొంచెం స్మెల్ వస్తుంది. నా ఎఫర్ట్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.